ప్రపంచవ్యాప్తంగా విశేష ఆదరణ ఉన్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూపై నెలకొన్న అనుమానాలను ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివృత్తి చేసి భక్తులకు నిజానిజాలు చెప్పాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం దొంగతుర్తిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుపతి లడ్డూ కల్తీ వివాదంపై శాంతి హోమాన్ని నిర్వహించారు. మండలంలోని కొత్తూరు గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ కొలుమల దామోదర్ ఫౌండేషన్తో పాటు గ్రామస్తుల సహకారంతో శాంతి హోమంతో పాటు స్వామివారికి సంప్రోక్షణ కార్యక్రమాన్ని జరిపారు. ఆలయ ప్రాంగణంలో గోదావరి జలాలతో కూడిన 40 కలశాలను స్థాపించి విశేష పూజలు చేసిన తర్వాత స్వామివారికి గోదావరి జలాలతో పాటు వైభవంగా క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరై హోమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
ప్రపంచంలో ఆ ఏడుకొండల స్వామి ఆపద మొక్కులవాడు, వడ్డీ కాసులవాడు. ఎవరికి కష్టమున్నా ఎవరికి ఎంత ఇబ్బంది ఉన్నా స్వామివారిని వేడుకుంటే కోరికలు తీర్చి ఆ స్వామివారి యొక్క పవిత్రమైన లడ్డు విషయం లోపల మరి సంకోష్టం చేసి యజ్ఞం చేసి దామోదర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడున్న దొంగతుర్తి ఏడుకొండల స్వామికి పవిత్రమైన జలాభిషేకంతో ఈరోజు అభిషేకాన్ని చేయడానికి మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు పవిత్రమైన లడ్డు విషయం లోపల అపవిత్రంగా మాట్లాడినట్టు ప్రజలకు కానీ, అపవిత్రంగా మాట్లాడిన వారు ఎవరైనా కానీ ఆ స్వామివారికి క్షమించడని చెప్పి మరొకసారి చెప్పుకుంటూ ఆ దేవదేవుడు ఏడుకొండల స్వామి అందరినీ చల్లంగా చూడాలని కోరుకుంటూ ముఖ్యమంత్రి కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రజాప్రతినిధులు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్టు మొన్నటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో అందరం కలిసిమెలిసి ఉన్న వాళ్ళం. మరి ఆ ఇంత ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నలుమూలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఏడుకొండల స్వామి భక్తులు ఏడుకొండల స్వామి వారిని స్మరించుకుంటారు. అంత పవిత్రమైన స్వామివారి యొక్క లడ్డు విషయంలో మాట్లాడడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. ప్రతి ఒక్క హిందూ ధర్మం దేవుని నమ్మే ప్రతి ఒక్కరికి మనసు బాధ చలించే విషయం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయాన్ని వాస్తవాలు ప్రజల ముందు పెట్టి ఆ పవిత్రమైన లడ్డును పవిత్రంగా ప్రజలకు భక్తులకు అందియాలని చెప్పేసి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అక్కడ ముఖ్యమంత్రి గారికి మేము మనవి చేస్తున్నాం.